ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. ఈ యొక్క వాక్య భాగంలో దేవుడు నీ యొక్క చచ్చిన స్థితిలో ఉన్నటువంటి నిన్ను బ్రతికించడానికి ఈ దినమున సిద్ధంగా ఉన్నాడు. నీ యొక్క అపరాధముల చేతను పాపముల చేతను నీవు చచ్చినటువంటి వారై ఉన్నప్పుడు అటువంటి స్థితిలో నుంచి నిన్ను బ్రతికించడానికి, పాపపు కూపంలో నుంచి నీకు విడుదల కలిగించడానికి, చీకటి జీవితంలో నుంచి నీకు వెలుగునివ్వటానికి దేవుడు ఆయనతో కూడా నిన్ను బ్రతికించాడు. బ్రతికించడానికి సిద్ధంగా ఉన్నాడు కూడా. అయితే నీవు చేయవలసిందల్లా ఆయన నీ కోసం వచ్చాడని, నీ కోసం ప్రాణం పెట్టాడని, ఈ లోకంలో ఉన్న వారందరికంటే ఆయన నిన్ను బ్రతికిస్తాడు అని నువ్వు ఎప్పుడైతే నమ్మి విశ్వాసం కలిగి ఉంటావో, ఈ నీ పాపాన్ని విడిచిపెట్టి నీ యొక్క మళ్ళా నీ మరలా నీవు కొత్త జీవితాన్ని నీవు ఆరంభిస్తావో, అట్టి పరిస్థితులలో దేవుడు నీతో కూడా ఉండి ఆయనతో పాటుగా నిన్ను బ్రతికిస్తాడు. దేవుడు ఈ లోకానికి వచ్చింది నీతిమంతుల కోసం కాదు, కానీ ఎంతమంది పాపులైతే ఉన్నారో, దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారో, పాపం పాపంలో కూరుకుపోతూ ఉన్నారో, అపవాదికి దగ్గరైపోతూ ఉన్నారో, ఇటువంటి వారందరినీ రక్షించటానికి, అపవాది నుంచి విడుదల కలిగించటానికి దేవుడు ఈ లోకానికి మానవాళిగా వచ్చి మానవ రూపాన్ని ధరించుకొని నీ కోసం నా కోసం ఈ దినమున బలియాగమయ్యాడు. నీ యొక్క నీ మీదున్నటువంటి దోష శిక్షనంతటినీ తీసివేశాడు. అది కనుక నీవు నమ్మితే రేపటి దినమున రాకడ సమయంలో ఆయనతో కూడా నీవు లెగిసి ఆయనతో కూడా నీవు జీవించేవారుగా నిన్ను దేవుడు ఉంచుతాడు. కనుక నమ్మి విశ్వాసం ఉంచి ఎవరైతే బాప్తిజం పొందుతారో వారందరికీ పరలోక రాజ్యంలో స్థానమును, దేవుని యొక్క కుమారులుగా ఉన్నటువంటి ఆ యొక్క స్థానమును కూడా నీకు ఇచ్చి దేవుడు నిన్ను బ్రతికించి దీవించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, మీ యొక్క పాదములకు వందనములు దేవా. రాత్రంతయు మీ కాపుదల కింద భద్రపరిచారు. ఈ యొక్క ఉదయకాలం అంతయు తండ్రి మేము ఏమి చేయాలో ఏం చేయకూడదో తగినటువంటి జ్ఞానమును మాకు అందించండి దేవా, బోధించమని వేడుకుంటున్నాం తండ్రి. నిజమేనైనా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఎంత మంది ఈ దినమున ఉండిపోయినారో, సజీవులై ఉండి కూడా నైనా వారి హృదయాన్ని చంపేసుకొని నైనా పాపకూపంలో పడిపోయి అపవాదికి దగ్గరైపోయి ఉన్నారు. అట్టి వారి కోసం ప్రత్యేకముగా ఈ దినమున ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఉన్నారో యేసయ్యా, అట్టి వారికి విడుదల కలుగునుగాక యేసు నామములో. అంధకార సంబంధమగున్నటువంటి ఆత్మలు వారి దగ్గర నుంచి తొలగిపోవునుగాక యేసు నామములో. సహాయము చేయమని వేడుకుంటున్నాము తండ్రి. మీ యొక్క ఆత్మతో వారిని బలపరచండి, మీ శక్తి చేత వారికి సహాయం చేయండి, మీ సన్నిధిని వారిలో ప్రోక్షింపు చేయమని వేడుకుంటున్నాం దేవ. విడుదల కలుగునుగాక యేసు నామములో. విడుదల కలిగించవా తండ్రి, సహాయం చేయండి తండ్రి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా తండ్రి మీరు సహాయం చేసిన వాడవు, రక్షించిన వాడవు, ఆదుకున్న వాడవు, ఆదరించిన వాడవు దేవా. అట్టి ఆదరణ, రక్షణ, కృపను, ప్రేమను అట్టి స్థితిలో ఉన్న వారికి సహాయం చేసి మీతో కూడా వారు బ్రతుకులాగున, మరలా ఆత్మలో వారు జీవించులాగున, నూతనమైనటువంటి జీవితాన్ని వారు మరలా జన్మ పొందుకొనిలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. నేను ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవవా యేసయ్య. నిన్న సంతాన ప్రాప్తిని వారికి అనుగ్రహించి అవమానాన్ని తీసివేసి రెట్టింపు ఘనతను మహిమను పొందుకోమని వేడుకుంటున్నాము తండ్రి. వ్యసనాల బానిసత్వం నుంచి మీరు విడుదల కలిగించండి నాయన. ఈ కుటుంబాల్లో శాంతి సమాధానం లేక అల్లాడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవా, సహాయం చేయండి తండ్రి. ఈ దినము నా యొక్క ఉదయకాల ప్రార్థనలో నేను ఎంతమంది ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకొని అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఆది నుంచి అంతవరకు మీరే తోడై నడిపించారు, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.